దేవునామానికి మహిమ కలుగును గాక. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదైదో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంను ఒకసారి మనం చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారను ప్రభు కార్యం కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై యుండుడి. ఇక్కడ పౌలు భక్తుడి మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఆయన చెప్తుంటున్నారు, సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. ప్రభు కొరకు ఏదైతే నువ్వు ప్రయాసపడి కార్యాలు చేస్తున్నావో అది వ్యర్థము కాదు. మీరు దాన్ని తెలుసుకొని స్థిరులు కదలని వారు ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. కాబట్టి మీ ప్రయాసము వ్యర్థము కాదు. కాబట్టి మీరు ఎల్లవేళలా స్థిరమైన వారిగా, కదలని వారిగా, ప్రభు కార్యాలయందు ఆసక్తి కలిగిన వారిగా ఎప్పటికీ ఉండండి అని ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున దేవుని కార్యాలను ఎరుగక, దేవుని కార్యమును చేయకుండా మనమందరం ఎంతో మంది ఉంటున్నాం. నా ప్రియ సోదరుడ సోదరి, ఈ లోకంలో మనం గమనించినట్టయితే భూమి మీద బ్రతుకుతున్న మనకు అన్నీ కూడా మరి కృంగుదల కలిగించే కార్యాలే. నిస్సహాయ స్థితిలో నిరుత్సాహముతో మనం ఉంటున్నాం. ఎన్నోసార్లు గొప్ప ఆలోచన కలిగిన వారై మరి ఎదురు చూపుతో మనం చూస్తుంటున్నాం, మంచి జరుగుతుంది, ఏదో మనము ఎక్కడో ఒక దగ్గర గొప్పగా అవుతాం అని ఆశతో మనం ఎదురు చూస్తూ ఎన్నోసార్లు మనము ఓడిపోయిన వారిగా మనం ఉంటున్నాం. నా ప్రియ సోదరుడ సహోదరి, నీవు దేవుని యందు విశ్వాసము కలిగిన బిడ్డగా దేవుని కార్యమును చేస్తున్న నీవు మరి నిరుత్సాహపడక నీవు చేస్తున్న పనిని చెయ్యి. నీవు మరి ఏ రీతిగా ఉండాలంటే స్థిరము కలిగి మరి కదలకుండా స్థిరత్వము కలిగి ఉండాలి. కదలకుండా మనం ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మరి ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా దేవుని కార్యము చేయించిన మనము నిరుత్సాహపడక దేవుని కొరకు ఎదురు చూసేవారిగా మనము ఆయన పని యందు నమ్మిక ఉంచి ఉండాలి.
ఏ పనైతే నువ్వు దేవుని కొరకైతే చేశావో ఆ ప్రయాసము వ్యర్థము కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉదాహరణకు సువార్తను అందిస్తున్నావేమో, ఎంతో మంది దగ్గరికి వెళ్ళి సువార్తను అందిస్తున్నావు. కొన్నిసార్లు ఆ సువార్తను ప్రకటించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆ వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళి క్రీస్తుని గురించి చెప్పాలనుకుంటున్నావు, చెప్తూ ఉన్నావు. కానీ అక్కడ నువ్వు అనుకుంటావు, ఇన్నిసార్లు ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి నేను మాట్లాడుతున్నా, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నా, దేవుని మాటలు నేను చెప్తూ ఉన్నా, ఈ వ్యక్తి మరి వినలేకపోతున్నాడేమో, ఈ వ్యక్తి సరిగ్గా స్పందించడం లేదే, ఇది నేను ఎంత చేసినా ఇది వృథా అని నువ్వు అనుకొని ఒకవేళ ఆపివేస్తున్నావేమో, ఆ రీతిగా నువ్వు చేయవద్దు. నీవు ఏదైతే ప్రయాసపడి దేవుని కొరకు పని చేస్తున్నావో ఆ ప్రయాసము ఎన్నటికీ వ్యర్థము కాదు. దాని ప్రతిఫలం ఒక రోజు నువ్వు చూడబోతుంటున్నావు. నువ్వు చేస్తున్న ఆ పనికి వెంటనే ప్రతిఫలము కనిపించకపోవచ్చు, కానీ కొంచెం సమయం పట్టచ్చు. దేవుని పని నువ్వు చేస్తున్నావు కాబట్టి మనస్ఫూర్తిగా నువ్వు ప్రభునందు నేను ప్రభు కొరకు నేను పని చేస్తున్నాను, ఇది వ్యర్థము కాదు, ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు, వ్యక్తులను మారుస్తాడు అని విశ్వాసము కలిగిన బిడ్డగా నువ్వు ముందుకు వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, దేవుని బిడ్డలారా, వాక్యమును అందిస్తున్న వారు, ప్రయాసపడుతున్న మనము సేవకులు కావచ్చు, సువార్థికులు కావచ్చు, మరి బోధకులు కావచ్చు, ఎంతమంది సువార్త అందించామనేది ముఖ్యము కాదు, కానీ ఎన్ని ఆత్మలు రక్షించామని ముఖ్యము కాదు, కానీ ఎన్ని అవకాశాలు వచ్చినా వాటిని చేయి జారకుండా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని వాక్యాన్ని అందించామనేదే ముఖ్యము. కాబట్టి మనము చాలా విషయాలలో దేవుని కార్యాలు చేస్తున్నాం, ప్రతిఫలము రాలేదని దుఃఖిస్తూ ఉంటున్నాం. ఈరోజు ఒకవేళ నువ్వు దేవుని సేవ నిమిత్తమై సువార్తకు వెళ్తున్నావేమో, సువార్తల పాలిభాగస్తుడిగా ఉంటున్నావేమో, కానీ దాని ప్రతిఫలము నీకు కనబడలేదేమో, ఖచ్చితంగా నీ ప్రయాసము వ్యర్థము కాదు. నీ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావేమో, అనేకుల కొరకు, అనేకుల రక్షణ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, నువ్వు అనుకుంటున్నావేమో ఇంకా నా ప్రార్థనకు జవాబు రాలేదే, ఈ ఆత్మల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, ఒకవేళ దేవుడు నన్ను మర్చి ఉన్నాడా, నా ప్రార్థన ఆయన వినడం లేదా అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, ప్రభునందు నీ ప్రయాసము వ్యర్థము కాదు. నువ్వు సంఘంలో పని చేస్తున్నావేమో, ఆలయంలో పనిచేస్తున్నావేమో, దేవుని పని చేస్తున్నావేమో అనుకుంటున్నావు. ప్రతి ఆదివారము నేనే మందిరం అంతా క్లీన్ చేస్తానే, ప్రతి ఆదివారము నేను దేవుని యొక్క ఈ యొక్క సంఘములో ప్రతి పనిని నాదనుకొని నేను చేస్తూ ఉన్నానే, మరి నా పరిస్థితి ఏంటి, నాకు ఇంకా మేలు జరగలేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. నా ప్రియ సోదరుడ సోదరి, నీ ప్రయాసము వ్యర్థము కాదు. నువ్వు కదలకుండా స్థిరత్వము కలిగి నువ్వు జీవించు. ఎవరు చెప్పే మాటలు వినొద్దు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రయాసము ఏ దేని కొరకైతే నువ్వు పడుతున్నావో అది వ్యర్థము కాదు. దేవుని సేవకులకు సహాయం చేసే దానిలో నువ్వు ముందున్నావేమో. ఎంత చేసినా నాకు ప్రతిఫలం లేదనుకుంటున్నావేమో. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రయాసము ఎప్పటికీ వ్యర్థము కాదు. నువ్వు సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, యేసు కొరకై ఏదైతే పని చేస్తూ ఉన్నావో ఆ పని ఎప్పటికీ వ్యర్థము కాదు. ఆ పనికి కావాల్సిన ప్రతిఫలమును దేవుడు ఇస్తాడు. ఒకవేళ నువ్వు నిరుత్సాహపడి దేవుడు చేయలేదని చెప్పి నీవు ఒకవేళ దాన్ని వదిలిపెట్టేస్తున్నావేమో, నా ప్రియ సోదరుడ సోదరి, ఆ రీతిగా చేయవద్దు. దేవుని అద్భుతాన్ని నువ్వు చే చూడబోతుంటున్నావు. కాబట్టి మనము స్థిరము స్థిరత్వము కలిగిన వారిగా కదలకుండా దేవుని వైపు చూస్తూ, దేవుడు నాకు సహాయకుడు, నేను ఆయన పనిని చేస్తూ ఉంటున్నాను, ఆయన నాకు సహాయము చేస్తాడని నీవు విశ్వాసం ఉంచినట్టయితే దేవుని అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయము మరి ఆరవ వచనం మనం చూసినట్లయితే, పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చిన. అవును, ఒక వ్యవసాయకుడు పిడికిలి విత్తనములు చేత పట్టుకొని ఏడుస్తూ ఒకవేళ ఆ విత్తనాలను విత్తాడేమో, కానీ ఒక రోజంటూ వస్తుంది, సంతోషగానముతో ఆయన పనులను మోసుకొని తిరిగి వస్తాడు. అంటే తాను పడిన ప్రయాసము, కష్టము ఏదైతే ఉందో అది వృథా కాలేదు. దుఃఖముతో కష్టముతో చేసిన ఒక రోజంటూ వస్తుంది, సంతోషగానముతో పనులను మోసుకొని తిరిగి నీ గృహానికి నువ్వు వెళ్తావు అని దేవుడు అంటాడు. అంటే నీకు ప్రతిఫలం అనేది ఖచ్చితము అని దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఎల్లవేళలా దేవుని దేవుని వాక్యములో స్థిరత్వము కలిగిన వారిగా, దేవుని వైపు చూసేవారిగా మనం ఉండాలి. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే, మనం అనుకుంటాం, ఎన్నిసార్లు నేను బైబిల్ చదివాను, ఎన్ని గంటలు నేను బైబిల్ చదువుతూ వచ్చాను, నాకు ప్రతిఫలం లేదే, నాకు ఆన్సర్ రాలేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. ఎన్నోసార్లు ఎన్నో గంటలు ప్రయాసపడి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసావేమో, అభివృద్ధి కొరకు, సంఘము డెవలప్మెంట్ కొరకు, సంఘంలో ఐక్యత కొరకు, సంఘంలో సమాధానము కొరకు, సంఘము అభివృద్ధి కావాలని కన్నీటితో ప్రార్థన చేశావు. నీ ప్రయాసము వ్యర్థము కాదు. ఎన్నో సంవత్సరాలు నేను దేవుని సన్నిధిలో గడిపానే అని నువ్వు అనుకుంటున్నావు. ఇమీడియట్గా ప్రతిఫలము రాకపోవచ్చు, రిజల్ట్ రాకపోవచ్చు. ప్రతి నిమిషము, ప్రతి క్షణము బైబిల్ చదవడంలో, ప్రార్థన చేయడంలో, ఉపవాసంలో ఏదైతే నువ్వు చేసావో ప్రతిదానికి తగిన సమయం అంటూ వస్తుంది. నువ్వు ప్రార్థన చేయడము, వాక్యము చదవడము, వాక్యము కంఠస్థము చేయడము, వాక్యాన్ని ధ్యానించడము, దేవునితో సమయం గడిపేది, ఇవన్నీ కూడా మంచి పెట్టుబడిని నువ్వు పెట్టావు, భూమిలో పెట్టుబడి పెట్టావు. ఖచ్చితంగా దేవుడు నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగడానికి దేవుడు సాయం చేస్తాడు. నీ ప్రయాసము వ్యర్థము కాదు. కొద్ది కొద్దిగా దేవుడు నిన్ను అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు. నా ప్రియ సోదరుడా సోదరి, నేను కూడా నూట తొంభై మూడు రోజులుగా దేవుని వాక్యాన్ని అందిస్తూ వస్తూ ఉన్నాను. కొన్నిసార్లు నేను అనుకుంటాను, అయ్యో దీని ద్వారా లాభం ఉందా, నేను చేస్తున్న పని ద్వారా నాకు మేలు జరుగుతుందా, ఎవరైనా అభివృద్ధిలోకి వచ్చారా, వాక్యం వినడం ద్వారా, వాక్యం చెప్పడం ద్వారా జీవితాలు మార్చబడ్డాయా, కట్టబడ్డాయా, లేక సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఇంకా ఉంటున్నారా, దేవుని యందు విశ్వాసం ఉందా అని ఒకసారి నేను కూడా ఆలోచించుకున్నప్పుడు దేవుడు నాతో కూడా మాట్లాడాడు. ఏ పనైతే నువ్వు చేస్తూ ఉన్నావో అది వ్యర్థము కాదు. నీవు స్థిరత్వము కదలకుండా దేవుని మీద ఆధారపడి దేవుని పనిని నువ్వు చేయి అని దేవుడు నాతో మాట్లాడుతుంటున్నాడు. ఇప్పుడు నాకేది కూడా రిజల్ట్ కనిపించకపోవచ్చు, కానీ అది వ్యర్థము కాదు. దేవుడు చూచుచున్న దేవుడు, అంటే సహాయము చేసే దేవుడు. కాబట్టి దేవుని కొరకు ఏ పని అయితే మీరు చేస్తూ ఉన్నారో ఆ పని వ్యర్థము కాదు. నీవు చేస్తున్నా, నువ్వు విత్తుతున్న ప్రతిదీ కూడా ఆశీర్వాదకరమే. దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయ కాలమున నువ్వు ఏది చేసినా అది దేవుని నామానికే మహిమ. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలను చేస్తాడు, నీ గొప్ప ఆశీర్వాదాలను నువ్వు చూడబోతూ ఉంటున్నావు. కాబట్టి ప్రభువునందు నీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి, దేవా నీ పనిని చేయడానికి నాయనా నాకు సహాయము చేయి, మా యొక్క ప్రయాసము వ్యర్థము కాదని నువ్వు మాట్లాడాడు. మేము నమ్ముతుంటున్నాము దేవా, మాకు సహాయము చేయి, మమ్మల్ని బలపరచు, మమ్మల్ని ఆదరించు, ధైర్యపరచు, ప్రోత్సహించు ప్రభువా. మేము కదలని వారిగా, స్థిరులుగా మేము మీ పనిని ఎప్పటికీ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడా మాకు తోడును అనుగ్రహించు అని నువ్వు అడిగినట్టయితే ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. కాబట్టి నువ్వు దేవుని కొరకు ఏ పని చేసినా, సేవకులకి చేసిన, సంఘములో చేసిన, ప్రార్థన, వాక్యము, దేవుని సన్నిధిలో నువ్వు టైం గడిపినా, ఏది చేసినా అది వ్యర్థము కానే కాదు. నువ్వు బీదలకిచ్చిన, ధర్మకార్యాలు చేసినా ఏవి వ్యర్థం కావు. కానీ ప్రతిదీ దేవుని అకౌంట్లో ఉంటుంది. దేవుడు తగిన సమయం మందు నీకు సహాయము చేస్తాడు. పిడికెడి విత్తనములు పట్టుకొని పంట వేసిన వాడు సమృద్ధిగా పంటను కోస్తాడు, సంతోషముతో కోస్తాడు. ఈరోజు దుఃఖముతో ప్రయాసముతో ఏడుస్తూ నువ్వు చేస్తున్నావేమో, ఒకరోజు అంటూ వస్తుంది సంతోషముతో నువ్వు అనుభవించే ఆ యొక్క దేవుడిచ్చే దీవెనలను అనుభవించే సమయము దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ప్రభునందు ప్రయాసము వ్యర్థము కాదు అని మనసులో ఉంచుకొని దేవుని వైపు చూస్తూ దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించే బిడ్డలుగా మీరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. అమేన్, అమేన్, అమేన్.